ఈరోజు ఎంతమంది మీరు ఆదివారం మందిరానికి వచ్చే ముందు ప్రార్థన చేసుకొని వస్తారు? నిజంగా వచ్చారా ప్రార్థన చేసుకొని? ప్రభువా ఈరోజు ఆదివారం వెళ్తున్నాను నాయనా, తొందరగా ముగించేటట్టు చూడు తండ్రి. ఏం ప్రార్థన చేసుకొని వస్తారు? నీ వాక్యం ద్వారా మాట్లాడు, తర్వాత మా ఇంటి ద్వారా మాట్లాడు, మా ఇంటి బాగా అర్థమైతే బుద్ధి గడ్డి పెట్టు, అంటే సార్ మా ఇంటి సరిచేయి, మా పిల్లల్ని సరిచేయి, మాతో మాట్లాడు నాయనా అంటారా? మా ఆవిడతో మాట్లాడు, నాతో వద్దు. ఇప్పటికే మన ఇద్దరు చాలా మన ఇద్దరి మధ్య డిస్కషన్ బాగా జరిగింది, నీకు దండం నాకు దండం, మా ఆవిడతో మాట్లాడు, నా పిల్లలతో మాట్లాడు, చాలా ఎక్కువ అయిపోయింది ఇప్పటికీ. ఆ వాడికి ఏమని ప్రార్థన చేస్తారు? మందిరానికి వచ్చే ముందు అయ్యా నీ సన్నిధికి వెళ్తున్నా, నీ ప్రసన్నతకి వెళ్తున్నా, నీ మందిరంలో భయభక్తులు కలిగి యెహోవా సన్నిధికి వెళ్ళినప్పుడు జాగ్రత్త కలిగి ఉన్నాడు. ప్రసంగ ఐదో అధ్యాయం ఒకటో వచనం ఉంటుంది. నీ సన్నిధిలో జాగ్రత్త కలిగి నీ ఆత్మతో నింపబడి శక్తిని ప్రభువా, ఈ ఆరు రోజులు బలహీనునైపోయాను లోకంలో, నీ మందిరానికి వెళ్తున్నా, ఆత్మీయమైన వాక్యాన్ని జుర్రుకొని బలాన్ని పొందుకున్న కృపనిమ్ము ప్రభువా. నీరసంతో కొన్ని సందర్భాలు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అది ఎక్కిస్తాడు, సెలైన్ ఎక్కిస్తాడు, ఎక్కించిన గంట తర్వాత లేచాయి కాళ్ళు చేతులుగా, అవునా కదా? మరి దేవుని మందిరానికి వస్తానే ఆత్మీయంగా ప్రాణం ఉజ్జీవింపబడాలి. ఆరాధన చేస్తున్నప్పుడు, పాట పాడుతున్నప్పుడు, కన్నీళ్ళు ప్రభు సన్నిధిలో కళ్ళు మూసుకొని దేవుని ధ్యానంలో పరవశిస్తున్నప్పుడు ఆనందంతో, సంతోషంతో, ఉత్సాహంతో తిరిగి ఇంటికి వెళ్ళాలి. అంత మాత్రమే కాదు, ప్రభువా నీ మందిరానికి వెళ్తున్నా, సహాయం చేయి, నా వాక్ నీ వాక్యంతో మాట్లాడు, నాతో, నా కుటుంబంతో, నా చుట్టుపక్కల నా ఆత్మీయ తోటి సహోదరులందరితో మాట్లాడు. అలాగే నీ దాసుని ఆత్మతో నింపి మా మధ్య బలపరచు, నీ దాసుని వాడుకో. ఇది ప్రార్థన. ఎంత పడుతుంది? ఓ యాభై నిమిషాలు, యాభై నిమిషాలు పడుతుందా? అవునా కదా? జస్ట్ నిలబడుకోయినా కనీసం రెండు నిమిషాలు, ప్రభువా వెళ్తున్నాను ఆయన మందిరానికి, నీ మందిరంలో భయభక్తులు కలిగి నేను, నా పిల్లలు, నా భర్త, నా ఇంటి వారు నీ మందిరానికి వెళ్తున్నాం, నీ ఆత్మతో నింపు. నా పిల్లలు చేస్తున్న పరిచర్య, నేను చేస్తున్న పరిచర్య నీ ఆత్మతో నింపు, నీ వాక్యంతో నింపు. నిరాశ అంత మాత్రం కాదు, మీకు ఇంకా భారం ఉంటే, ఏముంటే ఇంకా భారం ఉంటే నీ మందిరానికి నీ పిల్లలు ఏ బాధతో వస్తున్నారో, ఏ ఘోషతో వస్తున్నారో, ఏ ఆవేదనతో వస్తున్నారో, ఏ సమస్యతో వస్తున్నారో. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళకి సమస్యలు ఉండవా? ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి సమస్యలు ఉండవా? ఉంటాయి ఉండవా? ఉంటాయి. ఎవరు చెప్పుకోవాలో తెలీదు. కట్టుకున్న భర్త కొడుకు చెప్పుకోవాలి కొన్నిసార్లు అనారోగ్య పరిస్థితులు. నాకు తెలిసిన ఒక సిస్టరు, ఆమె శరీరం ఆరోగ్యం బాగాలేదు, కడుపులో పుండ్లు. భర్త చెప్తే ఎప్పుడు చూసినా ఏదో రోగం, దరిద్రం దానివి, నిన్ను తీసుకొచ్చి మీ అమ్మ వాళ్ళు నాకంట కట్టారు, ప్రతి నెల ఏదో గొడవ అనారోగ్య పరిస్థితిని బట్టి అని చీపుగా మాట్లాడేవాడంట. ఎవరిని? భార్యను. ఎవరు? భర్త. ఇప్పుడు మళ్ళీ రోగం వచ్చిందనుకో, వెళ్ళి చెప్తుందా భర్తకు? ఏమంటాడు చెప్పు, ఏమంటాడు చెప్పు? దరిద్రం ఉదాన నిన్ను వేసుకొని అన్ని అంటాడంట. ఇప్పుడు చెప్తుందా? చెప్పుకోలేదు. పోనీ అమ్మగారికి చెప్దామా? వాళ్ళు పేదరికం. పోనీ ఎవరు చెప్పుకుంటే చెప్పు కడుపులో గడ్డలు. మరి మరి బాధతో వచ్చింటదామా? వచ్చింటదా? ఇప్పుడు మీరేం ప్రార్థన చేయాలా?
ఏం చేయాలా? ప్రభువా ఎవరు ఏ కష్టాల్లో వచ్చారో మాకు తెలియదు, నీ బిడ్డలు ఆదరించు ప్రభువా, ఓదార్చు ప్రభువా. ఏ భారంతో వచ్చారు నీ బిడ్డల భారాన్ని నా మీద మోపండి వాగ్దానం చేసావు, ప్రతి ఒక్కరు భారాన్ని తిప్పుకునే కృపని ప్రభువా అని మందిరానికి వచ్చే ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకొని మందిరం ఇక్కడ కూడా మోకరించినప్పుడు అదే చేయాలి, చేసి మాట్లాడినాను. అప్పుడు నీ ప్రార్థన పక్క వాళ్ళకు కూడా ప్రభావం అనిపిస్తాడు దేవుడు. పుడదా? అర్థం కాలేదా? అర్థమైందా? అర్థమైందా? అలా ప్రార్థన చేయాలి. వచ్చినామంటే వచ్చినాం, ఆదివారం అయిందా ఏమైనా అంటారేమో. నామకార్థమైన క్రైస్తవులు నాకు తెలిసిన ఒక అమ్మ నామకార్థమైన క్రైస్తవులు, మా బాబాయ్ పాస్టర్, మా తాత ముత్తాతల పాస్టర్, వాళ్ళ తాతల పాస్టర్, వాళ్ళ తాత తాతగారి పాస్టర్. అది కాదు, నువ్వు మారు మనసు పొందావా అని అడిగా. ఏం పొందా? మారు మనసు పొందా. మారు మనసు పొందా? ఎప్పుడు పొందావు? పలానా సంవత్సరం పలానా రోజు అని. మారు మనసు అంటే ఏంటని అడిగా. బాప్తిసం, బాప్తిసం, బాప్తిసం అనేది. మారు మనసు అంటే బాప్తిసం కాదు అమ్మ. నువ్వు క్రైస్తవుడు ఎట్టయినావు, క్రైస్తవులు ఎట్టయినావు అంటే ఏ నన్ను క్రైస్తవుడు అడుగుతావా? మేము ఎవరిని తెలుసా? మా ఫోర్ ఫాదర్. ఏ ఫాదర్? ఫోర్ ఫాదర్ అంటే నాలుగు ఫాదర్లు అని కాదు. ఫోర్ ఫాదర్ అంటే మా పితరులు, పితరులు క్రైస్తవులు, మేమందరం క్రైస్తవులే. మా నాన్న పాస్టర్, మా మందిరం కట్టాడు. మీ నాన్న మందిరం కట్టినంత మాత్రం నువ్వు క్రైస్తవుడు అయిపోవు. తెలుసా విషయం? ఎప్పుడు క్రైస్తవుడు అవుతావు అంటే మారు మనసు పొందినవాడు. మారు మనసు ఏంటంటే అది కూడా తెలియదు ఆమె, మారు మనసు తెలియదు. కానీ ఈ మారు మనసు పొందని బ్యాచ్ ఉంటుందే, ఈ మారు మనసు పొందిన బ్యాచ్, ఈ బ్యాచ్ ఎట్టంటే ఆదివారం వచ్చిందంటే వాళ్ళకి ఒక పండగ. పొద్దున్నే నాలుగు ముక్కలు తెచ్చుకొని ఇంట్లో వేసి, తప్పేం లేదు సుమా, తెచ్చుకోవచ్చు, సంతోషం. కానీ ఆదివారం మొత్తాన్ని నిజమైన ఆత్మీయుడి భావన ఉంటుంది తెలుసా? ఆత్మీయుడి భావన, నామకార్థుడి భావన, ఈ ఇద్దరు ఉంటారు చెప్పండి. ఆత్మీయుడి భావన, నామకార్థ భావన. ఆత్మీయుడు ఏమంటారు తెలుసా? ఈరోజు ఆదివారం నా దేవుడి సన్నిధికి వెళ్ళి అబ్బా ఆనందం, ఆ సంతోషం వేరుగా ఉంటుంది. ఈరోజు నా దేవుని సన్నిధిలో గడపబోతున్నా, ఈరోజు ప్రభు సన్నిధిలో ఆరాధించబోతున్నా, ఈరోజు దేవుని వాక్యం వినబోతున్నా, ఈరోజు దేవుడు ఏం మాట్లాడబోతాడో, ఈరోజు కొత్త విషయాలు నేర్చుకోబోతున్నా, అబ్బా దేవుని సన్నిధి ఒక ఆనందం ఉంటుంది. నామకార్థమైన క్రైస్తవుడే లోకానుసారంగా ఉంటాడు. ఈరోజు ఆదివారం కదా, ఏం చేస్తే బాగుంటుంది అంటారు? చికెన్ చేద్దాం, మటన్ చేద్దాం, పూరి చేద్దాం, చపాతి చేద్దామా, ఇది పొద్దున్నే జిగ్స్ కాదు. ఆత్మీయుడు ఈరోజు నా మందిరంలో పరిచర్య ఉంది, ఈరోజు మందిరానికి ఎలా ఉండాలి ప్రభువా అని ఆత్మీయుడు ఆవేదన. సరే, ఆత్మీయుడు అలా ఆలోచిస్తాడు. క్రైస్తవుడు నామకార్థమైన క్రైస్తవుడు ఏం చేస్తాడంటే ఏదో వెళ్ళామా, కూర్చున్నామా, రెండు మూడు గంటలు కూర్చున్నామా, టైం చూసామా, ఏందో చెప్తున్నాడు నా ఊరికి అరుపులు కేకలు, మా చిన్నప్పటి నుంచి నా వాక్యం మాకు తెలియదు ఏంది వాక్యాలు అని, మాకు తెలియదు ఏంది వాక్యాలు, ఆది కాడ నుంచి ప్రకటన వరకు అన్ని తెలుసు మాకు. యోసేపు చరిత్ర తెలుసు, దావీదు గురించి చెప్పు, యాకోబు గురించి తెలుసు, అన్ని తెలుసు. వాళ్ళు చెప్తారు మనకు ప్రసంగాలు. ఈ నామకార్థం క్రైస్తవుడు వినరు. కానీ నిజమైన క్రైస్తవుడు ఏమీ తెలియదయ్యా, నేర్పయ్యా, బోధించయ్యా, నాతో మాట్లాడయ్యా, దీన మనసుతో ప్రభు సన్నిధిలో కూర్చొని వాక్యాన్ని విని బలపరచబడి వెళ్తాడు. ఇతరుల కోసం ప్రార్థన చేస్తాడు. ఎవరు? నిజమైన క్రైస్తవుడు. నామకార్థమైన వాళ్ళు చేయరు. అలా నామకార్థమైన స్థితిలోకి దిగజారిపోకండి. బచ్చు మా బయట మేము మీకు మాట చెప్తాను. నా ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు కదా, తమ్ముళ్ళు చెప్తా అంట, అరే సేవకుని బిడ్డలైంది మాత్రం మీరు క్రైస్తవులు గారు.
ఎప్పుడు మీరు క్రైస్తవులు అవుతారు తెలుసా? మారు మనసు పొందినప్పుడు అవుతారు. మారు మనసు అంటే ఒక డే వస్తుంది, నేను చేసిన నా బతుకు పాపం, నేను అపవిత్రుని, యోగ్యుని కాదు, ప్రభువా నీ కృప కావాలి అని గోజాడే దేవుని మీద ఆధారపడే రోజు వస్తుంది. అప్పుడు నీ హృదయాన్ని, నీ జీవితాన్ని అసహించుకుంటావు. నేను పాపిష్టోని, నా వల్ల కాదు, దేవుని మీద ప్రతిక్షణం ఆధారపడాలనుకుంటావు, దేవుడు సహాయం కావాలనుకుంటావు. అప్పుడు నువ్వు మారు మనసు పొందినప్పుడు, అలా దేవుని మీద ఆధారపడకపోతే నేను బతకలేను అని అనుకుంటావు. అది మారు మనసు అంటే. అర్థమవుతుందా? అలా మారు మనసు పొంది ఈ రో రోత పాత బతుకు నుంచి తిరిగి దేవుని వైపు తిరగాలనుకుంటాం. ఇక మీద నుంచి బతకొద్దు, అలా మారు మనసు పొంది దేవుని వైపు తిరగ, అప్పుడు నువ్వు మారు మనసు పొందినట్టు. ఒకప్పుడు నువ్వేం ఆలోచించావు? ఆదివారం వచ్చిందంటే ఏం తిందామా, పడుకుందామా, ఏ సినిమాలు వస్తాయా, మధ్యాహ్నం జమిని. నా చిన్నప్పుడు అయితే ఆదివారం పూట సినిమాలు బాగా వచ్చాయి. ఇప్పుడేమో నాకు తెలియదు, ఎందుకంటే మా ఇంట్లో టీవీ లేదు, చూసే ఓపిక లేదు. వచ్చాయి సినిమా ఈరోజు తిప్పినా మనకు ఏమంటాడు, ఎందుకు వచ్చిన గొడవ లేదు గుమ్మ ఉంటారు. ఇంకా ఆదివారం సినిమాలు వచ్చాయా? ఆహా వచ్చాయి, రైట్. మామూలు జనరల్గా సోమవారం నుంచి శనివారం వరకు సినిమాలు రావు. నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే, నేను చిన్నగా ఉన్నప్పుడు జెమినీ టీవీ, మా టీవీ, ఈ టీవీ ఇవి ఉండేవి. ఆదివారం పూట మంచి మంచి సినిమాలు ఎత్తాడు. నేను మందిరానికి వెళ్ళినప్పుడు మా నాన్న పరిచయం చేసి సాపలన్నీ ఎత్తి మైకులన్నీ కట్టి డ్రమ్ములన్నీ కట్టి వస్తాడు చిన్నగా. నాకేమైపోతుంటుంది, సినిమా అయిపోతుంటుంది. నేను బండి తీసి రానాన్న పదం త్వరగా, రానాన్న పదం, రానాన్న పదం అని ఎక్కడికి ఇంటికి. మా నాన్నేమో అంత పరిచయం అంతే. ఓ పెద్ద ఉండే మా మందిరానికి వచ్చారు. ఆ పెద్ద ఇంటికాడ దింపి అందరినీ పలకరించి అందరిని పంపించి నిమ్మలంగా స్టార్ట్ చేస్తాడు బండి. ఇంటికాడ ఏమైపోతుంటుంది, నాకు సినిమా అయిపోతుంటుంది. అది మన బ్యాచ్. దేవుణ్ణి ఆరాధించే బ్యాచ్ ఎలా ఉంటుందంటే ఇంకా కాసేపు దేవుని సన్నిధి అప్పుడే అయిపోయిందా, చా ఇంకా కాసేపు ఉంటే బాగుండు అని ఒక డైలమాలో ఉంటుంది. ఎవరు దేవుని ఆరాధికులు, దేవుని భక్తులకు. కొన్ని సందర్భాలు ఒంటి గంట అయినా రెండైనా కూడా అర్థం కాదు వాళ్ళకు, దేవుని సన్నిధి ఆనందిస్తున్నప్పుడు, మందిరంలో కూర్చున్నప్పుడు. అర్థమవుతుందా? సో నామకార్థమైన క్రైస్తవుల్లో ఉండకండి. ఆ నామకార్థమైన క్రైస్తవ ప్రభావాన్ని మీ మీద పడనివ్వకండి. నిరాశ నిస్పృహలో కృంగిపోకండి. దేవుని మందిరానికి వచ్చినప్పుడు ప్రార్థన చేయండి, అలాగే ప్రార్థన చేసుకోనండి. ఆత్మీయంగా ఇతరుల కొరకు కూడా ప్రార్థన చేయండి. దయచేసి మందిరానికి వచ్చినప్పుడు ఏం చేసుకోరావాలా? ప్రార్థన చేసుకోవాలా. ఒక ఆమె పాపము మూసేస్తానండి, భయపడి అమ్మయ్యా బైబిల్ మూసాడంటే అయిపోయింది వాక్యం అనుకుంటారు చాలామంది, రైట్? రైట్. ఒక ఆమె పాపము పాతకాలంలో బట్టల మూటలు ఉంటాయి, మాసిపోయిన బట్టలు. కొంతమంది ఇళ్ళకి వచ్చి మాసిపోయిన బట్టలు ఊరు బయట నదుల్లో ఉతుకుతూ అంటారు, అవునా? సరే, మిమ్మల్ని ప్రశ్నలు చెప్పండి. ఒక వంద చొక్కాలు, ఓ వంద పాయింట్లు మంచి మూట కట్టావు, ఇంత అవుతుందా, ఇంత అవుతుందా, ఇంత అవుతుందా, పెద్ద అవుతుంది, అవుతుందా లేదా? అవుతుంది, రైట్. ఇప్పుడు వంద చొక్కాలు వంద మూటల భుజం మీద వేసావు, బరువు ఉంటుందా తేలిక ఉంటుందా? వెరీ గుడ్, కాస్త కాస్త బరువు ఉంటుంది, ఉంటుందా? మోసుకోబోతుంది. ఇప్పుడు బోర్న వర్షం కురుస్తుంది, ఏం కురుస్తుంది? వర్షం కురుస్తుంది. అవి మాసిపోయిన బట్టలు. మాసిపోయిన బట్టల నుంచి కంఫర్ట్ వాసన వస్తుందా?
వేరే వాసన వస్తుంది. మీకేమైనా అర్థందా? రైట్. ఇప్పుడు బోర్న వర్షం పడుతుంది. ఇప్పుడు వంద వంద చొక్కాలు వంద పాయింట్లు, భుజాన మూట. ఈ వర్షం పడుతున్నప్పుడు ఆ భుజాల మీద నీళ్లు పడుతున్నాయి. భుజాల మీద అంటే ఆ బట్టల మీద వంత తడిసిపోయింది. ఆ మూట ఏమవుతుంది? మాయమవుతుందా? తేలికవుతుందా? ఏమవుతుంది? ఏమవుతుందమ్మా? బరువు ఎక్కుతుంది, ఇంకా బరువు ఎక్కుతుంది, ఎక్కుతుంది కదా, ఎక్కుతుంది. ఎక్కుతుంది. ఇప్పుడు పాపం పోతూ ఉంటే పైగా ఆ బరువు ఎక్కినప్పుడు పైగా మాసిపోయినాయి, తడుస్తున్నప్పుడు ఆ బట్టల్లో ఉన్న మట్టి ఆ స్మెల్ అంతా కారుతూ ఉంటుంది. ఇంకా మీకైనా బొరకుంటాం లేదా? అక్క వాళ్ళు బాగా తెలుసు బట్టలు, మీరే కదా ఉతుకుతుంది, అన్న వాళ్ళు ఉతుకుతారా? రైట్, మంచిది, ఎవరో ఒకరులేండి. మొత్తానికైతే లేదు, ఇద్దరు కలిసి ఉతుకుతారా? రైట్. అలా బరువు ఎక్కుతుంది. పాపం ఒక ధనవంతుడు అడ్డుగా పోతూ కారులో చూశాడు. ఎవరిని? ఆ పెద్ద ఆమెను. ఏమ్మా పాపం చూసి జాలేసి, అయ్యో అమ్మా తల్లి మూట మోసుకొని అంత ఇబ్బంది పడుతున్నావు, రామ్మ కారులో కూర్చోమా అని చెప్పి చక్కగా తన పనివాడిని పిలిచి, డ్రైవర్ని పిలిచి, అయ్యా మనం కారులో కూర్చోబెట్టుకొని కారులో కూర్చోబెట్టాడు. ఎవరిని? కూర్చున్న తర్వాత ఆమె కారులో కూర్చుంది. కూర్చున్న తర్వాత కూడా అప్పుడు నెత్తిన మూట ఉంటుంది కదా, ఆ మూటను కారు నెత్తి మీద పెట్టుకోంది. అమ్మ దీన్ని కారులో కూర్చోబెట్టింది మోత్సవాన్ని కాదు మూట, పక్కన పెట్టమ్మా అన్నాడు. ఎవరు? ఎవరు? ఆ యజమానుడు, ఆ ఓనర్ అన్నాడు, ఆ డ్రైవర్ కూడా అన్నాడు. అమ్మా నువ్వు పాపం మొయ్యలేక మొయ్యలేక మోత్సవం అంటే ఆ మూట నీ కారులో కూర్చుని కాసేపు రెస్ట్ తీసుకో, ఆ మూట పక్కన పెట్టి కూర్చోమ్మా ప్రశాంతంగా అంటే ఆమె తెలుసా, కారుకి ఎందుకంటే బరువు, అందుకే నేను మోచానంట. దేనికి బరువు? కారుకి ఎందుకు బరువు అంటే నేను వచ్చి. మనోళ్ళు క్రైస్తవులు ఎట్టటోళ్ళు అంటే, నాయనా నీ భారం నా మీదేరా, నీకు ఇస్తారా, నీకెందుకు ప్రభు భారం, ఆల్రెడీ నువ్వు సిలువ మోసి మోసి భారంతో అలసిపోయావు నాయనా. సిలువ కలవరిలో సిలువ మోసి మోసి అలసిపోయాను, మళ్ళా నా భారం అని చెప్పు, నా దరిద్రత నీకెందుకు చెప్పు. అదే ఓవర్ యాక్టింగ్ అంటే. అర్థం కాలే? దేవుని సన్నిధికి వచ్చి మన భారాన్ని ఆయన మీద వేసి ఆనందంతో ప్రభు సన్నిధిలో ఆనందపడాలి. అంతేగాని దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత నా కష్టాలు ఎందుకు నా దేవుడికి, నా కష్టాలు చెప్తే దేవుడు కూడా ఏడుస్తాడు. ఇదో డైలాగ్ కొంతమంది, ఏమైనా నీ బాధ అంటే నా బాధ చెప్పినా నువ్వు ఏడుస్తూ ఉంటారు. నా చెప్పదులే, దేవుడు చెప్పు. దేవుడు చెప్తే దేవుడు కూడా ఏడుస్తాడు నా బాధలు తింటే. దేవుడు కూడా భరించలేనని బాధలు ఉన్నాయి నా జీవితంలో. అన్ని బాధలు ఉన్నాయా? అంత ఓవర్ యాక్టింగ్ వద్దు. సృష్టించిన సృష్టికర్త తల్లి ఒడిలో తండ్రి ఒడిలో తన బిడ్డ తన సమస్యను చెప్పుకుంటే తల్లి తండ్రి ఆనందించి ఆ సమస్యను తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే బిడలంగా ప్రభు సన్నిధిలోకి వచ్చి ఆయన సన్నిధిలో మోకరించి మన భారాన్ని ఆయన సన్నిధిలో దింపుకుందాం. అర్థమైందా? అర్థం కాలేదా? హృదయంలో నెమ్మది ముఖమునకు చదవలేదా? హృదయంలో నెమ్మది ముఖమునకు పెరలో నిచ్చునని లేదు, తేట నిచ్చునని ఉంటుంది. హృదయంలో నెమ్మది ఉందనుకో, భారాన్నంతా ఆయన మీద వేసావు, ఇంకా చాలు నా దేవుడు చూసుకుంటాడని ప్రశాంతంగా ఉంటావు. సో అలాంటి ప్రశాంతత దేవుడు మనకి ఇవ్వాలంటే మన భారాలు ఎవరి మీద పోలా? దేవుని మీద మోపాలా.